సంగారెడ్డి నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి దామోదర రాజనర్సింహా ముఖ్య అతిథిగా పాల్గొని కళ్యాణ లక్ష్మి చెక్కులు, నూతన రేషన్ కార్డులను పంపిణీ చేశారు. అనంతరం సంగారెడ్డి చౌరస్తాలో ఏర్పాటు చేసిన ఆటోమేటిక్ సిగ్నల్ వ్యవస్థను ప్రారంభించారు. పట్టణంలో ఐదు వందల పడకల ఆసుపత్రి నూతన భవనాన్ని కూడా మంత్రి ప్రారంభించారు.
నేటి ఈ చెక్కుల పంపిణీ, దాంతో సహా రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డులు, అడిషనల్ బెనిఫిషరీస్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా చైర్మన్ అమ్మ నిర్మలమ్మ గారికి, గారికి, పెద్దలకు, మహిళలకు, అక్కలకు, చెల్లెళ్ళు, మీ అందరికీ, దాంతో సహా మా పాత్రికేయ మిత్రులారా, మీ అందరికీ శుభాభినందనలు, నమస్కరిస్తున్నాను. మరి ఈ చెక్కుల పంపకం అనేది ఎప్పటికీ జరిగేదే, చేస్తూ పోవాలి, సంక్షేమాన్ని అభివృద్ధిని అందిస్తూ పోవాలి. ప్రధానంగా మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, కళ్యాణ లక్ష్మి ఆనాడు మొదలుపెట్టినాము, కొద్దిగా డబ్బు పెంచి కొనసాగిస్తున్నాము. కానీ సంక్షేమం అనేది పేదవానికి అందించే దిశగా ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాటి నుంచి ఈనాటి వరకు కట్టుబడి ఉన్నది. మనందరం ఒకసారి గుర్తు చేసుకోవాలి, ఆనాడు ఈనాడు మనం అభివృద్ధి చూస్తున్నాము, గ్రామ ప్రాంతాలు పట్టణ ప్రాంతాలుగా మారుతున్నాయి. కానీ ఆనాడు గ్రామాన్ని పేదవా కాంగ్రెస్ ప్రభుత్వమే, కాంగ్రెస్ పార్టీ. ప్రధానంగా మనం గుర్తు చేసుకోవాలి, ఈ భూమి పంపిణీ పేదవానికి ఇచ్చిన భూమే కానీ, ఇండ్ల స్థలాలే కానీ, ఇండ్లే కానీ, S C corporation, B C corporation, tribal welfare ద్వారా ఆర్థిక సహాయం, సబ్సిడీలే కానీ, ఇవన్నీ కూడా ఆనాటి నుంచి కూడా అందిస్తున్నది కాంగ్రెసే. మళ్ళీ ఈనాడు కొత్త రేషన్ కార్డు మన జిల్లాలో సుమారు ముప్పై తొమ్మిది వేల కొత్త రేషన్ కార్డులు అదనపు లబ్ధిదారులు అరవై ఎనిమిది వేల దాకా, సుమారు అరవై ఎనిమిది వేల దాకా. ఈ రేషన్ కార్డు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మా కొత్త రేషన్ కార్డు కావాలి, మా కొత్త రేషన్ కార్డులు కావాలని చెప్పి ఈనాడు మనం మళ్ళీ కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాము. ఏ రాష్ట్రంలో ఇయ్యని రీతిలో ఈరోజు ప్రతి కుటుంబానికి సన్న బియ్యం ఇస్తున్నాము. అంటే పేదవానికి ఎంత చేసినా తక్కువనే. ప్రధానంగా మహిళలు వచ్చిన వడ్డీ లేని రుణాలు ఆ తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఈ మహిళా సంఘ సంఘాలకు సంబంధించి ఎక్కడ కూడా వడ్డీ సరైన సమయంలో రాలేదు. మళ్ళీ తిరిగి ఈరోజు ఆ సంఘాలకు ఆనాడు
రస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో హస్తద్విపదే.
నేటి ఈ చెక్కుల పంపిణీ, దాంతో సహా రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డులు, అడిషనల్ బెనిఫిషరీస్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా చైర్మన్ నిర్మలమ్మ గారికి, గారికి, పెద్దలకు, మహిళలకు, అక్కలకు, చెల్లెళ్ళు మీ అందరికీ, దానితో సహా మా పాత్రికేయ మిత్రులారా మీ అందరికీ శుభాభినందనలు, నమస్కరిస్తున్నాను. ఈ చెక్కుల పంపకం అనేది ఎప్పటికీ జరిగేదే, చేస్తూ పోవాలి, సంక్షేమాన్ని అభివృద్ధిని అందిస్తూ పోవాలి. ప్రధానంగా మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, కళ్యాణ లక్ష్మి ఆనాడు మొదలు పెట్టినాము, కొద్దిగా డబ్బు పెంచి కొనసాగిస్తున్నాము. కానీ సంక్షేమం అనేది పేదవానికి అందించే దిశగా ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాటి నుంచి ఈనాటి వరకు కట్టుబడి ఉన్నది. మనందరం ఒకసారి గుర్తు చేసుకోవాలి, ఆనాడు ఈనాడు మనం అభివృద్ధి చూస్తున్నాము, గ్రామ ప్రాంతాలు పట్టణ ప్రాంతాలుగా మారుతున్నాయి. కానీ ఆనాడు గ్రామాన్ని పేదవా కాంగ్రెస్ ప్రభుత్వమే, కాంగ్రెస్ పార్టీ. ప్రధానంగా మనం గుర్తు చేసుకోవాలి, ఈ భూ పంపిణీ పేదవానికి ఇచ్చిన భూమే కానీ, ఇండ్ల స్థలాలే కానీ, ఇండ్లే కానీ, S C corporation, B C corporation, tribal welfare ద్వారా ఆర్థిక సహాయం, సబ్సిడీలే కానీ ఇవన్నీ కూడా ఆనాటి నుంచి కూడా అందిస్తున్నది కాంగ్రెసే. మళ్ళీ ఈనాడు కొత్త రేషన్ కార్డు మన జిల్లాలో సుమారు ముప్పై తొమ్మిది వేల కొత్త రేషన్ కార్డులు అదనపు లబ్ధిదారులు అరవై ఎనిమిది వేల దాకా, సుమారు అరవై ఎనిమిది వేల దాకా. ఈ రేషన్ కార్డు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మా కొత్త రేషన్ కార్డు కావాలి, మా కొత్త రేషన్ కార్డులు కావాలని చెప్పి. ఈనాడు మనం మళ్ళీ కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాము. ఏ రాష్ట్రంలో ఇయ్యని రీతిలో ఈరోజు ప్రతి కుటుంబానికి సన్న బియ్యం ఇస్తున్నాము. అంటే పేదవానికి ఎంత చేసినా తక్కువనే. ప్రధానంగా మహిళలు వచ్చిన వడ్డీ లేని రుణాలు ఆ తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఈ మహిళా సంఘ సంఘాలకు సంబంధించి ఎక్కడ కూడా వడ్డీ సరైన సమయంలో రాలేదు. మళ్ళీ తిరిగి ఈరోజు ఆ సంఘాలకు ఆనాడు.
ముబారక్, అలానే ration cards and S H G bank linkage చెక్కుల పంపిణీ కార్యక్రమంకి విచ్చేసిన గౌరవనీయులైన మంత్రివర్యులు దామోదర్ రాజనర్సింహ గారికి, టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా మేడం గారికి, అధికారులందరికీ అండ్ ఈరోజు చెక్కులు పొందుతున్న బెనిఫిషరీస్కి, ప్రెస్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు మనము సంగారెడ్డి కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన ఆరు వేలు కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. వాటిల్లో రేషన్ కార్డ్స్ పంపిణీ అనేది చేసుకుంటున్నాము. అదే రకంగా జిల్లాలో చూసుకుంటే ఇప్పటి వరకు ముప్పై ఏడు వేలు పైగా కొత్త రేషన్ కార్డులు గత మూడు నాలుగు నెలల్లో మనము డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం జరిగింది. అలానే జూన్ నుంచి మూడు నెలలకి కావాల్సిన సన్న బియ్యం కూడా ప్రతి ఒక్కరికి పంపిణీ చేయడం జరిగింది. మెంబర్ అడిషన్స్ చాలా మంది డిలీషన్, అడిషన్ కోసం పెట్టుకున్నవన్నీ కూడా మనము మీ సేవ నుంచి అప్లికేషన్స్, దరఖాస్తులు ఏవైతే వచ్చాయో అవన్నీ కూడా మనం పరిశీలించి రెగ్యులర్గా డిస్పోజ్ చేస్తూ ఉన్నాము. ఇది ఒక నిరంతర ప్రక్రియ కాబట్టి ఇప్పుడు కూడా ఎవరికైనా మెంబర్ అడిషన్స్ కానీ, డిలీషన్స్, చేంజెస్ కానీ, కొత్త రేషన్ కార్డ్స్ ఎవరికైనా ఇష్యూ ఉంటే వాళ్ళు తప్పనిసరిగా మీ సేవా సెంటర్లో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. అవన్నీ కూడా మనం పరిశీలించి టైం టు టైం అవన్నీ కూడా క్లియర్ చేస్తామనేది తెలియజేస్తున్నాము. ఈరోజు అలానే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద ఆల్మోస్ట్ రెండు వందల పదమూడు మంది ఈరోజు చెక్కులు పొందుతూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అండ్ దీంతో పాటు మనకి ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్ కింద ఇరవై ఐదు కోట్లు చెక్ అనేది మనము వివిధ ఎస్హెచ్జి గ్రూప్స్ అందరికీ అందజేస్తున్నాము. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం కింద ఎస్హెచ్జి గ్రూప్స్ చాలా కొత్త రకమైన ఎంటర్ప్రైజెస్, బిజినెసెస్ అనేవి నడిపిస్తున్నారు. ఈ బ్యాంక్ లింకేజ్ ద్వారా వాళ్ళు ఇంకా మంచిగా మంచి ఎంటర్ప్రైజెస్ పెట్టి బాగా ఎకనామిక్గా సక్సెస్ అవుతారు అనేది ఆశిస్తున్నాము. ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాము.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం చేస్తా ఉంది. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఏదో అది ఇచ్చేసినామని మాట కాదు. ఇన్న ఇంత ఆర్థిక ఇబ్బందులున్నా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక డైనామిక్ సీఎం, మరి మా డైనామిక్ మా జిల్లా సీనియర్ మాజీ ఉప ముఖ్యమంత్రి, ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు కూడా మన సంగారెడ్డి జిల్లాకు మరి మెడికల్ రంగంలో చాలా.
నాలుగు.
కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. తప్పకుండా మన సంగారెడ్డి జిల్లాకు చరిత్రాత్మకమైన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మనం ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం. మరి తప్పకుండా వారి చేతుల మీద ఆ కార్యక్రమం అయి మన జిల్లా ప్రజలకు అందరికీ అన్ని విధాలుగా సదుపాయాలు కల్పిస్తారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ గారికి, మెదక్ పార్లమెంట్ సభ్యులు సోదరులు రఘునందన్ గారు, ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అందుకోబోతున్నటువంటి లబ్ధిదారులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. అలాగే కొత్తగా రేషన్ కార్డులు అందుకోబోతున్నటువంటి ఆరు వేల మంది వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంపంచుకున్నటువంటి మీడియా మిత్రులకి, మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిగతా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇంతకుముందు కూడా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఇస్తున్నప్పుడు ఇదే వేదిక మీద నుంచి ఆ రోజు కూడా దామోదరులకి ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. సురేష్ షెట్కర్ గారికి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి ఈ హామీల్లో భాగంగా లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇప్పించాలని ఆనాడు కూడా కోరడం జరిగింది. మరి వచ్చే వచ్చే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులతో పాటు ఆ తులం బంగారం ఇస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. రేషన్ కార్డులు గతంలో కూడా ఇచ్చి ఉన్నాం, మరి ఇప్పుడు కూడా ఇస్తున్నందుకు సంతోషంగా ఉంది. మరి అట్లాగే ఈ మెడికల్ కాలేజ్తో పాటు కొన్ని సబ్ సెంటర్లు కూడా ఈ కాన్స్టిట్యున్సీలో జిల్లాలో.
యద్భూతం యచ్చ భవ్యో ఉదామృతత్వశేషానః.
సార్ ఒక్క నిమిషం సార్, అన్న ఇంకా జరుగుతామన్నా అన్న మీరు పక్క జరగండి మేడం, మేడం పక్క జరగండి.
Thank you. నేను ఇది ఇది నెఫ్రాలజిస్ట్ వా లేకపోతే కార్డియాలజిస్ట్ వా ఫిజిషియన్ ఫిజిషియన్ గోళీలు ఇంజక్షన్ అంతే. ఎక్కడ ఎవరు concept of triage area superintendent దీనికి compound. How many beds? Shift to a emergency ward. That is triage. Triage, how many beds?
About ten beds, sir.
Ten beds. This is emergency. Totally critical property. How many beds? What is that? Yo, it took me about exactly nine months. Every time we went, every time I have to follow.
యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః
sir ఒక్క నిమిషం సార్, అన్న ఎంత జరుగుదామన్నా అన్న మీరు పక్కకి జరగండి మేడం, మేడం పక్కకి జరగండి.
Thank you. నేను ఇది ఇది నెఫ్రాలజిస్ట్ వా లేకపోతే కార్డియాలజిస్ట్ వా ఫిజిషియన్ ఫిజిషియన్ గోళీలు ఇంజక్షన్ అంతే. ఎక్కడ ఎవరు concept of triage area superintendent దీనికి compound.
How many beds? Shift to a emergency. That is triage. Triage, how many beds? Ten beds. This is emergency. Totally critical block is many beds? What is critical? It took me about exactly nine months. Every time they went, every time I have to follow.
Operation sterilisation బాగుంది.
వడ్డీ తర్వాత వడ్డీ లేని రుణాలు ఇవ్వాలనే సంకల్పం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ ఈనాడు ఆ మహిళలకు అయ్యా మీరు లోన్ తీసుకోండి, మీరు సమయానికి చెల్లించండి, దానికి సంబంధించిన వడ్డీ చెల్లించే బాధ్యత మా పైన ఉంటుందని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాట ఇచ్చి వారి మాట నిలబెట్టుకుంది. ఇదే రకంగా ఒక సంక్షేమమే కాదు, మన ప్రాంతానికి విద్యాపరంగా, వైద్యపరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మన ప్రాంతము, మన జిల్లా అభివృద్ధి చెందాలి. ఈరోజు సంగారెడ్డి హెడ్ క్వార్టర్కు ఒక వైద్య కళాశాల నూట యాభై స్టూడెంట్స్ ఇంటేక్ తోటి మళ్ళీ ఈరోజు కొత్త హాస్పిటల్కు శంకుస్థాపన చేయబోతున్నాము, ఐదు వందల పడకల హాస్పిటల్కు. ఈ రకంగా మన ప్రాంతం అంటే జహీరాబాద్ కానీ, నారాయణపేట కానీ, అందోలే కానీ, సంగారెడ్డి కానీ, పటాన్చెరు కానీ, లేదా మన పూర్వ మెదక్ జిల్లానే కానీ సంక్షేమము అభివృద్ధి అందించే బాధ్యత మా ప్రభుత్వానిది. కొన్ని ఈ రోజు కావచ్చు పనులు, కొన్ని కొన్ని రేపు కావచ్చు, కానీ ఖచ్చితంగా సంక్షేమాన్ని మాటిచ్చి మాట నిలబెట్టుకునే ప్రభుత్వము మా ప్రభుత్వము. ఈరోజు మళ్ళీ తొమ్మిదిన్నర సంవత్సరాల తర్వాత లబ్ధిదారుని గుర్తించి పార్టీలకు అతీతంగా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. మళ్ళీ పార్టీలకు అతీతంగా అర్హత పేదవానికి ఇల్లు ఇవ్వాలి అని ఓ సంకల్పం. ఆ రకంగా మళ్ళీ రాబోయే ప్రతి సంవత్సరము మూడు వేల ఐదు వందల ఇల్లు ప్రతి నియోజకవర్గానికి, అంటే కనీసం ఒక మూడు నాలుగు వందలు ఐదు వందల ఇల్లు ప్రతి మండలానికి రావాలి అని ఒక సదుద్దేశంతో ఈ మహత్తర కార్యక్రమాన్ని చేపట్టినాము. కనుక మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సహకారము ఈ ప్రభుత్వం పైన ఉండాలి. ఒక కృత నిశ్చయంతో.
మాన్యులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మీరందరూ చప్పట్లతోని వారిని స్వాగతించాలి. అలాగే సంగారెడ్డి నియోజకవర్గ శాసనసభ్యులు అక్షయ్.
ఈనాటి సమావేశానికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా నూతనంగా ఇష్యూ చేసినటువంటి రెవెన్యూ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ మంత్రివర్యులు, జిల్లా మంత్రివర్యులు పెద్దలు దామోదర రాజనరసింహ సార్ గారికి, గౌరవ ఎంపీ రఘునందన్ సార్ గారికి, ఎమ్మెల్యే చింత ప్రభాకర్ సార్ గారికి, ఎంపీ సురేష్ షెట్కర్ సార్ గారికి, సదాశివపేట్ కాన్స్టిట్యున్సీలోని రెండు వందల ముప్పై నాలుగు మందికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ల పంపిణీ కార్యక్రమానికి సంబంధించిన ఇరవై మూడు కోట్ల రెండు కోట్ల ముప్పై లక్షల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పంప పంపిణీ చెక్కు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సమావేశంలో ఆరు వేల నూతనంగా రైసు డిస్ట్రిబ్యూట్ చేయడానికి వెసులుబాటు కల్పించడం జరుగుతుంది. ఇంతవరకు ఈ డివిజన్లో ఈ వీటికి సంబంధించినటువంటి పూర్తి కార్డ్స్ ప్రింట్ అయినాయి, అంతా సిద్ధంగా ఉన్నాం. గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా ఈ